ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్కి స్వాగతం. సంగారెడ్డి పట్టణంలో రీసెర్చ్ స్టేషన్లో కొండా లక్ష్మణ్ తెలంగాణ స్టేట్ హార్టికల్చర్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో మామిడి పండ్లు పరిశోధన కార్యక్రమం జరిగింది.
జయ శ్రీ కొండా లక్ష్మణ్ తెలంగాణ రాష్ట్ర ఉద్యాన విశ్వవిద్యాలయ.
జగమెరిగిన కొండా లక్ష్మణ్ బాబు.
కత్తపట్టు.
రైట్, ఓకే.
అది మొబైల్ వాళ్ళతో కొంచెం బాగుంది.
ఇట్లా చేస్తాం, బాగుంటుంది. ఈ because this size is acceptable for foreign countries. Small size fruit అది. సో క్వాలిటీ ఏమన్నా బాగుంటుంది అని అనాలైసిస్ చేసి చూడండి. ఇది పండితే ఎట్లా ఉంది? మీరు పండింది పెట్టింది ఆమెని పికిల్ది.
మేడం ఒకసారి ఫ్రూట్ పట్టుకోండి మేడం, కొంచెం పైకి లేపండి.
అది యా పన్నేరు. పరిశోధన స్థానం సంగారెడ్డి శ్రీ కొండా లక్ష్మణ్ తెలంగాణ ఉద్యాన విశ్వవిద్యాలయంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క మ్యాంగో షో సందర్భంగా మా ఇక్కడ స్టేషన్లో ఉన్నటువంటి అంటే నాలుగు వందల డెబ్బై ఏడు రకాల నుండి ఇప్పుడు అవైలబుల్గా రెండు వందల అరవై ఐదు రకాలని ఈ యొక్క మ్యాంగో షోలో డిస్ప్లే చేయడం జరిగింది. రైతుల యొక్క వాళ్ళ వాళ్ళ అవగాహన కోసము. అంటే ఎన్ని రకాలు ఉన్నాయి మరి అంటే కట్ అయిపోయి ఉన్నాయి, జ్యూసీ రకాలు, తర్వాత పచ్చడి రకాలు, అదేవిధంగా మరి ఆఫ్ సీజన్ రకాలు, ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. దీని ద్వారా ఏంటంటే ఇప్పుడు మనము ఎంతసేపు మనము ఎక్కువగా అంటే బంగనపల్లి కాకుండా ఎక్కువ రేటు పలికేటువంటి అంటే కేసరి కానీ, హిమాయత్ కానీ, దశేరి కానీ వీటిని కొంత మొత్తంలో కూడా వాళ్ళ తోటల్లో కనుక సాగు చేసుకున్నట్లయితే వాళ్ళకి లాభసాటిగా ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క అంటే ఫ్రూట్ సెట్ అనేది కూడా బాగా ఉండి ఎక్కువ దిగుబడి వచ్చేటువంటి ఇతర రకాలతోటి పాలినేషన్ అయ్యి ఎక్కువ దిగుబడి వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే మన కన్జ్యూమర్ ప్రిఫరెన్స్ ఏంటిదనేది రైతులు గమనించాలి. కొంతమందికి ఏంటంటే తీయగా ఉండే పండు ఇష్టం ఉంటుంది, కొంతమందికి కేవలం కోతనే అంటే రెగ్యులర్ మన బంగనపల్లి గట్టిగా కోతగా ఉన్నటువంటి టైపు ఆ రకం ఇష్టం ఉంటుంది. అండ్ కొంతమందికి ఏంటంటే పైన ఫ్లెష్ ఇట్లా బ్లష్ లాగా వస్తుంది, మొత్తం ఎర్ర ఎర్ర రంగు ఉండేసేసి అలా ఉండి జ్యూసీగా ఉండేసేసేవి కొంతమందికి అంటే ఈ యొక్క రసాలు ఆ విధంగా ఇష్టపడతారు. మన యొక్క లోకల్ మార్కెటింగ్ ప్రకారం రిక్వైర్మెంట్ ప్రకారం వాళ్ళకి కనుక సప్లై చేస్తే సరి అయిన స్టేజ్లో అది లాభసాటిగా ఉంటుంది. ముఖ్యంగా నేను రైతులకు చెప్పదలుచుకు ఏంటంటేను మన ఉత్తర భారతదేశం మార్కెట్ ఢిల్లీ మార్కెట్ని కనుక ఎర్లీగా దాన్ని క్యాచ్ చేసినట్లయితే అది చాలా లాభసాటిగా ఉంటుంది. ఇది మనం గత రెండు మూడు సంవత్సరాల నుండి కూడా వాళ్ళకి రైతులకి చెప్పడం జరిగింది. దాన్ని ఈ మధ్య కాలంలో కూడా చాలామంది రైతులు అందిపుచ్చుకొని ఎక్కువగా మరి ఈ యొక్క ఉత్తర భారతదేశానికి మన యొక్క దశేరి కానీ కేసరి కానీ, ఎందుకంటే మన దగ్గర తొందరగా ఫ్లవరింగ్ వచ్చి కాతకొస్తుంది కాబట్టి ఈ యొక్క రకాలను దశేరి కేసర్ని కూడా అక్కడ ఉత్తర భారతదేశానికి మనము ఎక్స్పోర్ట్ చేయడానికి అవకాశం ఉంది. అదేవిధంగా బంగనపల్లి కూడా మనం కర్ సరి అయిన స్టేజ్లో హార్వెస్ట్ చేసి న్యాచురల్ రైప్డ్ ఫ్రూట్స్ని కనుక వారికి ఎగుమతి చేయగలిగితే దానిలో ఉన్నటువంటి టేస్ట్ కనుక ఒక్కసారి వాళ్ళు అలవాటు పడితే దాన్ని వదిలిపెట్టలేరు. ఇది నేను చెప్పదలుచుకుంది. తర్వాత వచ్చేసేసి మనం ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ చేయాలి అని అంటే ముఖ్యంగా ఈ యొక్క ఎటువంటి కీటకనాశనులు దాంట్లో రెసిడ్యూస్ లేకుండా ఉండేటువంటిది చూసుకుంటూ, అదేవిధంగా ఎక్కువగా ఫారెన్ మార్కెట్లో ఏంటంటే స్మాల్ సైజ్ ఫ్రూట్ అంటే రెండు వందల గ్రాములు ఉన్నదానికి ప్రిఫరెన్స్ ఉంటుంది. అదేవిధంగా దాని మీద షోల్డర్స్ మీద కానీ అట్లా బ్లెష్ అనమాట, ఎర్ర బ్లెష్ ఉంటే వాళ్ళకి అంత తీయగా లేకున్నా తీపి పులుపు కలిగినటువంటి కలగలిపినటువంటి టేస్ట్ ఎక్కువ ఇష్టపడతారు. మరి అలాంటి రకాల్లో మనకేంటంటే మామూలుగా కేసర్ చాలా బాగుంటుంది, కొద్ది బ్లష్ ఉండి దానికి ఎక్స్పోర్ట్ అవకాశం ఉంది. మన ఈ యొక్క మ్, బంగనపల్లికి కూడా ఈ యొక్క అవకాశం ఉంది దాని ఎక్స్పోర్ట్కి. కాబట్టి రైతులు మరి ఈ యొక్క అంటే ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ ఆ గైడ్లైన్స్ అన్ని కూడా మరి డిపార్ట్మెంట్ ఆఫ్ హార్టికల్చర్ ద్వారా వాటిని తెప్పించుకొని, అంటే దాని ఆ, దాని అవగాహన పొంది ఆ, దీన్ని ఎక్స్పోర్ట్ చేసేసి బెనిఫిట్ అంటే లాభపడాలని కోరుకుంటున్నాను.